శ్రీ ఆంజనేయ భక్త బృందం వారిచే ఆంజనేయ వాగులో శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థానంలో వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి బుధవారం ఆషాఢమాస సందర్భంగా స్వామివారికి లక్ష జాజి పూల అర్చన కార్యక్రమాన్ని ఆలయ అర్చకులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ మంత్రోచ్చరణతో ఆలయ ఈవో why Sitaramayya, ఆలయ ఫౌండర్ చైర్మన్ నందిపాటి నాగ వెంకట శ్రీనివాసరావు పర్యవేక్షణలో స్వామివారికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అమ్మవారికి అయ్యవారికి సారి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం స్వామివారికి లక్ష మల్లె పూల అర్చన సారి పెట్టడం ఆనవాయితీగా వస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కోలాట నృత్య ప్రదర్శనలు మరియు ఆలయ ప్రాంగణంలో ఓం నమఃశివాయ ఓం నమఃశివాయ ఓం నమఃశివాయ అనే నామస్మరణతో ఆలయ ప్రాంగణం ఆధ్యాత్మిక శోభతో విలువిరిసింది.
నా వంటి దీనులను కాపాడవమ్మా, నా వంటి దీనులను కాపాడవమ్మా, నా వంటి దీనులను కాపాడవమ్మా, నా వంటి దీనులను కాపాడవమ్మా. నీ వంటి మా మనసు నిలచేను తల్లి, నీ వంటి మా మనసు నిలచేను తల్లి.
శాంతేనాభ్యాముపదిష్టతే జ్వాలమాలాకులం భాతే విశ్వస్తాయ సర్వమహు చంద్రజగం లాభే సురంపత్యాగోశివం అస్యాంతే సుసర్గం సోష్పం తస్మిన్ సర్వం ప్రతిష్టస్య మధ్యే మహాలగ్నే విశ్వాస్య విశ్వముఖ సోకృష్ణ కవి వేదగోద్భవ సంతాపైత స్వందేహ మావస్వ మధ్యే వనిచకానియోర్ప వ్యవస్థ నేత్రామధ్యస్థ విద్యుల్వాసుర నివాసకృతం వేదావాశాస్త్రస్య అస్గాయ మధ్యే పరమాత్మా వ్యవస్థ స బ్రహ్మ శివ స నేత్రేంద్ర సోషస్వరాజాత రాజా సాగ్నే నమో వయం వై శ్రవణాగ్రమే శ్రేకామహం కామ కామాయ మచ్చుం కామేశ్వర వై. ఓం. మన వాగుసెంటర్ వేంచేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవస్థాన ప్రాంగణంలో శ్రీ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి మన వీరాంజనేయ స్వామి భక్త మండలి వారు ప్రతి సంవత్సరం అమ్మవారికి సారి ఇవ్వడం ఆనవాయితీగా వస్తుందండి. ఈ కుటుంబాలను చల్లగా ఉండాలి, సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఉండి మా భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి ఎలా ప్రతి సంవత్సరం ఇలాగే వీళ్ళు ఇస్తూ వీళ్ళ వంశ అభివృద్ధి అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ ఆంజనేయ స్వామి కూడా ప్రతి పూర్వభాద్ర నక్షత్రానికి కూడా ఈ భక్త మండలి చేత అభిషేకం జరుగుతుంది. ఇది ఆనవాయితీగా వస్తుందండి. నా లక్ష్మి జీవి నారాయణలక్ష్మి ఆచార్య గారు ఉన్నప్పటి నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఇక అక్కడి నుంచి ఆగకుండా ప్రతి నెల ఈ అభిషేకం జరుగుతుందండి. ఈ కుటుంబాలను చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి దీవెనలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. జై దుర్గా భవానీకి జై, దుర్గా భవానీకి ఓం నమో పార్వతీపదే హర.
Like, subscribe and press the bell icon for new updates.